చదువుకునే విద్యార్థుల పాఠ్యపుస్తకాల సిలబస్ కూడా ప్రతి 5 ఏళ్లకోసారి మారుతుంది. సినిమాలు సైతం ట్రెండుకు తగ్గట్టుగా తమ స్క్రిప్టు, సబ్జెక్టులను మార్చుకుంటూ ముందుకెళ్తున్నాయి. చిన్నపిల్లలు చదివే పాఠ్యపుస్తకాల నుంచి సినిమాలకు రాసే స్క్రిప్ట్ వరకు నిర్దిష్ట కాలపరిమితిలో మారుతూ ప్రస్తుత సమాజానికి ఏది అవసరమో అది అందించేందుకు ప్రయత్నిస్తున్నాయి. మరి ఒక రాజకీయ పార్టీగా లక్షలాది మందిని ప్రభావితం చేసే ఒక పార్టీ అధినేతగా జగన్ వైసీపీ సిలబస్ను ఎందుకు మార్చడం లేదు? వైసీపీ అధినేత జగన్ పెడుతున్న ప్రెస్ మీట్లలో అధికార కూటమి మీద విమర్శలు రొటీన్గా ఉంటాయని టాక్ నడుస్తోంది. పైగా నెలకు నెలన్నరకు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఈ ప్రెస్ మీట్లలో అప్పటికే జరిగిపోయి చాలా కాలమైన అంశాల మీద వైసీపీ మార్కు విమర్శల వివరణలు ఇస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా అవుట్డేటెడ్ అయిపోతున్నాయని అంటున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో నిన్నటిది నిన్నే, నేటిది నేడే అన్నట్టుగా ఉంటుంది. పైగా ఇది సోషల్ మీడియా యుగం. దాంతో ఎంత ఫ్రెష్ న్యూస్ అయినా సెకండ్లలో సేల్ అయిపోతుంది. పాలిటిక్స్ అంటే రణభూమిని వదలకూడదు. అటు ఇటు బాణాలు వస్తూనే ఉంటాయి. అలుపు సులుపు లేకుండా వాటికి తిరుగు జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే రాజకీయం పండుతుంది, జనాల బుర్రలోకి కూడా వెళ్తుంది. కానీ వైసీపీ అధినేత మాత్రం ఒక నెల రోజుల పాటు జరిగిన వాటిని అన్నిటినీ క్రోడీకరించి ఒక సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఆయన ప్రతి అంశానికి వివరణ ఇస్తూ వైసీపీ శైలిలో వాటికి జవాబు చెబుతున్నారు. అయితే ఇవన్నీ ఎప్పటికప్పుడు జవాబు చెబుతూ ఉంటే బాగుంటుంది కదా, వాటికి పదును కూడా ఎక్కువగా ఉంటుంది అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక ప్రభుత్వం మీద ప్రతిపక్షం విమర్శలు చేయడం చాలా కామన్. ఆ విధంగా జగన్ చేయడం కరెక్టే. కానీ అదే పనిగా ప్రభుత్వాన్ని విమర్శించడమే తప్ప వైసీపీ తరపున చేసినది చేయబోయేది కూడా చెబితే కదా పార్టీ జనంలోకి వెళ్ళేది, అక్కడ ఉండేది అన్నది కూడా ఒక మాట వినిపిస్తోంది. ఎంతసేపు చంద్రబాబుని టార్గెట్ చేసుకుంటూ అది అంతిమంగా లాభం కంటే నష్టం చేకూరుస్తుందని అంటున్నారు. ఏ పార్టీ అయినా జనంలో ఉంటేనే ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను పోగు చేయగలుగుతుంది. అది కూడా జనంలో వచ్చే మార్పును చూసిన మీదటే చేస్తేనే పండుతుంది. జగన్ ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతున్నా మొదట్లో ఉన్న ఫోకస్, అటెన్షన్ ఇప్పుడు తగ్గిందనే విశ్లేషణలు ఉన్నాయి. ఇక జగన్ అసెంబ్లీలో కనిపించాలని కోరుకునేవారు అధికంగా ఉన్నారు. అలాగే ఆయన జనంలో ఉండాలని కూడా బలంగా కోరుకుంటున్నారు. గ్రౌండ్లో ఉంటూ చేసే విమర్శలకు విలువ ఎక్కువ ఉంటుందని చెబుతున్నారు. అలాగే అసెంబ్లీలో మాట్లాడితేనే అందం, అర్థం, పరమార్థమని చెబుతున్నారు. అయితే వైసీపీ అధినాయకత్వం మాత్రం మీడియా మీట్లనే నమ్ముకుంటుంది. కానీ అంతకంతకు వాటిని కూటమి కూడా పట్టించుకొని ఖండించే పరిస్థితి కూడా లేకపోతుంది అని అంటున్నారు. సో వైసీపీ ఇక కొత్త దారులలో సర్కారు మీద సమరం చేయాల్సిందే అని అంటున్నారు. జగన్ ఆ దిశగా అడుగులు వేస్తాడా లేక ప్రెస్ మీట్లతోనే కాలక్షేపం చేస్తాడా అనేది తేలాల్సి ఉంది.